హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చింత చిగురుతో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నాకు ఫ్రెష్గా చింత చిగురు దొరికిందండి. ఇది సమ్మర్లో షూట్ చేసిన వీడియో. సమ్మర్లో మనకు చింత చిగురు వస్తుంది కదా, అది చాలా బాగుంటుంది. చింత చిగురుతో ఇంకా పొడి కూడా చేసుకుంటారు, అది కూడా బాగుంటుందండి రెసిపీ. ఇక్కడైతే నేను ఒక బాండీ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసిన. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం తీసుకున్న చింత చిగురు ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలి. చింత చిగురు త్వరగా మగ్గిపోతుందండి, ఈజీగా మగ్గిపోతుంది, త్వరగా అయిపోతుంది రెసిపీ కూడా. ఇది జొన్న రొట్టె పప్పు కాంబినేషన్కి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి చింత చిగురు చట్నీ. ఇక్కడైతే చింత చిగురు మగ్గిపోయింది, త్వరగా మగ్గిపోతుందని చెప్పాను కదా, ఎర్రగా అయిపోయింది కలరు. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేస్తున్నా నేను. కారం ఇందులోనే యాడ్ చేసి మగ్గిస్తున్నానండి నేను, ఎందుకంటే కొంచెం కారం స్మెల్ ఉండకూడదు కాబట్టి పచ్చి వాసన లాగా, అందుకు కారం యాడ్ చేసి మగ్గిచ్చేస్తున్నా. మీకు ఎంత కారం కావాలో అంత కారం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నాకు ఎంత కావాలో అంత యాడ్ చేసేసాను నేను. బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇక్కడైతే మనము ఈలోపు నేను పల్లీలు రోస్ట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకి రోస్ట్ చేసిన పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు యాడ్ చేసుకొని అలాగే కొంచెం కోర్స్గా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. పల్లీలని మిక్సీ పట్టిన తర్వాత ఇందాక మనము మగ్గించుకున్న చింత చిగురు ఉంది కదా, అది కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని తగినంత, అలాగే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటాము. వాటర్ యాడ్ చేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇది కొంచెం గట్టిగా వస్తుంది కదా, దీన్ని కన్సిస్టెన్సీ మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకుందామండి. మిక్సీ జార్లోంచి తీసేసుకొని మొత్తం కొంచెం మిక్సీ జార్లో కూడా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకుంటే ఒక 2 డేస్ వరకు కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకుంటాము. పచ్చివే ఆనియన్స్ చిన్న చిన్నగా చాప్ చేసి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. పచ్చి వేసినా చాలా బాగుంటుంది. మనము గోంగూర చట్నీలోకి, చింత చిగురు చట్నీలోకి పచ్చివి యాడ్ చేస్తాం కదా, అలా అన్నమాట. చాలా బాగుంటుంది పచ్చివి యాడ్ చేయడం వల్ల కూడా. ఆ ఆనియన్స్ ఆ పులుపు ఉప్పు పట్టుకొని తింటుంటే మనకు పంటి కింద తగులుతుంటే చాలా బాగుంటాయి కచ్చపచ్చగా చిన్న చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవడం వల్ల. అంతే అండి, చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ చింత చిగురు చట్నీ.
రోటి పచ్చడి లాగా అనమాట. మనం కావాలంటే ఆ పల్లీలు అప్పుడు రోట్లో కూడా దంచుకోవచ్చండి. ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే రైస్లో కానీ బాగుంటుంది, అలాగే రొట్టెలో కూడా చాలా బాగుంటుంది.